నా మనసంతా నువ్వే పార్ట్ 8. రచయిత చరచాపు మౌనిక గారు. జానకిని హాస్పిటల్లో జాయిన్ చేశాక లక్ష్మమ్మతో పాటు రామ్ కూడా అక్కడే ఉన్నాడు. శారదమ్మ గారు మాత్రం వెళ్తూ వస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఐశ్వర్య పాప ఇంట్లో ఉంది కాబట్టి, ఆ హాస్పిటల్ వాళ్ళది కాబట్టి రామ్కి విడిగా ఒక రూమ్ ఉంది. నైట్ టైం అక్కడే పడుకొని పగలంతా కూడా ఆఫీస్ వర్క్ ల్యాప్టాప్ చేసుకుంటూ ఆమె రూమ్ బయటే ఉంటున్నాడు. కానీ ఏ అవసరమైనా సరే అతను మాత్రం ఆ గదిలోకి వెళ్ళడం లేదు. ఎందుకంటే అతని స్పర్శ ఆమె గుర్తుపట్టి యాంగ్జైటీగా ఫీల్ అవుతుంది కాబట్టి. మధ్య మధ్యలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి అతని రిపోర్ట్స్ కోసం అడుగుతున్నాడు. ఆమె ఇంకా టైం పడుతుంది అని చెప్పింది. ఒకరోజు ఇంటి నుంచి ఫోన్ వస్తే అక్కడికి వెళ్ళాడు రామ్. చాలా రోజుల తర్వాత తండ్రి చూసిన ఐశ్వర్య పరుగున వచ్చి తనని వాటేసుకుంది. ఇప్పటి వరకు గిల్టీ ఫీలింగ్ ఇంకా అవమాన భారంతో ఉన్న మనసంతా బరువుగా ఉన్న రామ్కి తన కూతుర్ని చూశాక చాలా సంతోషం అనిపించింది. అతని గుండెల్లో ఉన్న బాధ అంతా కూడా ఎవరో లాగేసినట్టుగా అనిపించింది. నాన్న, అమ్మేది ఇంకా జ్వరం తగ్గలేదా? హాస్పిటల్ నుంచి రాలేదు అని అంది ఐశ్వర్య. తగ్గిపోతుందమ్మా, ఇంకా కొంచెం టైం పడుతుంది, మీ అమ్మ తప్పకుండా వచ్చేస్తుంది అని అన్నాడు రామ్ బాధగా. సరే అయితే నువ్వు నాతో ఆడు అని అంది ఐశ్వర్య. సరే అని పాపతో కాసేపు ఆడుకున్నాడు. తర్వాత ఇంక నేను ఫ్రెష్ అయి వస్తాను అని లోపలికి వెళ్తాడు. అతని గదిలోకి వెళ్ళిన రామ్కి ఆ రోజు జరిగింది అంతా జ్ఞాపకం వచ్చింది. మనసంతా బాధతో నిండిపోయింది. అతనికి చాలా గిల్టీగా కూడా అనిపించింది. లోపలికి వెళ్లకుండా అక్కడే ఆగిపోయాడు. అతనికి కాఫీ తీసుకొని వస్తున్న శారదమ్మ గారు అతన్ని చూసి, జరిగింది జరిగిపోయింది, దాని గురించి ఎక్కువ ఆలోచించకు, ఎందువల్ల జరిగిందో ముందు అది కనిపెట్టు అని అంది ఆమె. అదే పనిలో ఉన్నానమ్మా అని అన్నాడు రామ్ ఆలోచిస్తూ. అప్పుడే అక్కడికి వస్తున్న సరోజ పక్కన ఆగిపోయి గోడ పక్కన నుంచొని వాళ్ళ మాటలు వింటుంది. అసలు ఆ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చావు అని అడిగింది శారదమ్మ గారు. ఆ రోజు నైట్ ఫ్యాక్టరీలో లేట్ అయిపోయింది. అప్పుడే ఫ్రెండ్ వస్తే కొంచెం డ్రింక్ చేశాను, అది కూడా చాలా లైట్గా. ఇంటికి వచ్చాను, భోజనం చేసేశాను. జానకి పాలు తీసుకుని వచ్చి ఆమె కూడా పడుకుంది. ఇంకా తర్వాత నాకు ఏం గుర్తులేదు అని అన్నాడు తలదించుకొని. అంటే ఇప్పుడు ఆ డ్రింక్లో ఏమైనా కలిసింది అంటావా అని అడిగింది శారదమ్మ గారు. ఇంకా తెలియదు, రిపోర్ట్స్ వచ్చాక అన్ని విషయాలు తెలుస్తాయి, త్వరలోనే రిపోర్ట్స్ వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని అన్నాడు రామ్. ఆ మాట విన్న సరోజ గుండెల్లో రాయపడింది. అంటే ఏదో అనుమానం వచ్చింది ఇతనికి, అందుకనే ఎంక్వైరీలు అవి చేస్తున్నాడు. టెస్ట్కి ఇచ్చాడు, అది కనుక వచ్చింది అంటే ఇంకా నా పని అయిపోయింది అని అనుకుంది మనసులో భయంగా సరోజ.
నువ్వు ఇంకేమీ ఆలోచించకు. నీ వల్ల తప్పు జరిగిపోయినా నువ్వు కావాలని చెయ్యలేదు కదా. లోపలికి వెళ్ళి ఈ కాఫీ తాగి ఫ్రెష్ అయ్యిరా అని వెళ్ళిపోయింది శారదమ్మ గారు. కాఫీ పట్టుకుని నెమ్మదిగా లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక చైర్లో కూర్చొని కాఫీ తాగుతూ ఆలోచిస్తున్నాడు రామ్. ఆ మంచం చూస్తుంటే అతనికి అదే గుర్తుకు వస్తుంది. ఉదయం లేచి ఆ మంచం పరిస్థితి చూసిన అతనికి అతను ఎంత పెద్ద పాపం చేశాడో అర్థమవుతుంది. అందుకే ఫ్రెష్ అయి వచ్చి మంచం వైపు కూడా వెళ్లకుండా సోఫాలో పడుకున్నాడు. కాసేపు పడుకుని లేచి కిందకు వెళ్తాడు. అప్పుడు పాప అన్నం తింటుంది. హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పాడు రామ్. అప్పుడు పాప నేను వస్తాను నాన్న అని చెప్పింది. ఎంత సర్ది చెప్పినా వినలేదు తను. అప్పుడు సరోజ అక్కడికి వచ్చి, నేను ఈ రోజుకి వెళ్తానులే రామ్, తను హాస్పిటల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నేను చూడలేదు కదా, ఈ రోజుకి నేను వెళ్తాను, పాప దగ్గర నువ్వు ఉండు, నువ్వు ఎన్ని రోజులని అక్కడ ఉండి ఉండి అలసిపోయి ఉంటావు, అందుకే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసి వస్తాను అని హాస్పిటల్కి బయలుదేరుతుంది సరోజ. హాస్పిటల్కి వెళ్ళిన సరోజ గదిలోకి వెళ్ళి జానకిని చూసింది. ఆమె పరిస్థితి చూసి ఒక ఆడదానిగా కూడా ఆమె బాధపడలేదు. ఇంకా బ్రతుకుతుంది అని అనుకుంది మనసులో కసిగా. అక్కడే కాసేపు కూర్చొని బయటకు వెళ్ళి రిసెప్షన్ దగ్గరకు వెళ్ళింది సరోజ. అక్కడ రిసెప్షనిస్టు తన పని చూసుకుంటూ ఉండగా ఆమె దగ్గరకు వెళ్ళి నీతో కొంచెం మాట్లాడాలి అని అంది స్లో గొంతుతో. చెప్పండి మేడం అని అంది ఆమె మర్యాదగా. అక్కడ ఎవరూ లేకపోవడంతో చూసి ఆమె హ్యాండ్ బ్యాగ్లో నుంచి 1,00,000 రూపాయలు కట్టలు ఆమె ఒడిలో వేసింది. అంత డబ్బు చూసి ఆశ్చర్యపోయింది ఆమె. ఏంటి మేడం ఇదంతా అని అంది సరోజాతో. నీకే తీసుకో అని అంది ఆమెతో. ఇంత డబ్బు నాకా అని అంది ఆమె సందేహంగా. ఈ డబ్బు తీసుకుని నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి, పని అయ్యాక ఇంకా ఇస్తాను అని అంది సరోజ. ఏం పని మేడం? ఒక రిపోర్ట్ మార్చాలి. ఆ రిపోర్టర్ ముంబై నుంచి వస్తుంది, అది తారుమారు చెయ్యాలి. అది నీ వల్లే అవుతుందని నాకు తెలుసు, అందుకే నీ దగ్గరికి వచ్చాను అని అంది ఆ రిపోర్టర్ని. రిపోర్టర్ డాక్టర్ చేతికి కానీ రామ్ చేతికి కానీ దొరకకముందు అది నా చేతిలో ఉండాలి. దాని ప్లేస్లో నేను నీకు ఇచ్చే కవర్ మాత్రమే ఉండాలి. అది ఇంకో గంటలో నీ దగ్గరే ఉంటుంది. దానిని ఆ ప్లేస్లో పెట్టి అక్కడ నుంచి వచ్చిన అడ్రస్ మొత్తం కూడా దాంట్లో కాపీ చేయాలి, సరేనా? ఇందుకు నీకు ఓకే అయితే ఆ డబ్బు తీసుకొని నేను ఇచ్చే ఆ రిపోర్ట్స్ నీ దగ్గరే జాగ్రత్తగా పెట్టుకో. అక్కడి నుంచి వచ్చే రిపోర్ట్స్ని మార్చాలి సరోజ రిసెప్షన్తో అంది.
కాసేపు ఆలోచించిన ఆమె అంత డబ్బు చూసిన తర్వాత, సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అని అంది. ఆ డబ్బు ఎవరూ చూడకుండా తన బ్యాగ్లో పెట్టుకుంటూ, మంచిది, ఇంకా ఎక్కువసేపు నీ దగ్గరే ఉంటే ఎవరికైనా డౌట్ వస్తుంది, అందుకే వెళ్ళిపోతున్నాను. ఏమైనా డౌట్ వస్తే ఇది నా నెంబర్, దానికి కాల్ చెయ్యు అని ఆ నెంబర్ ఇచ్చేసి అక్కడ నుంచి వచ్చేస్తుంది సరోజ. జాను ఆగు అంటూ ఆమె వెనకే పరిగెడుతున్నాడు శివ. నేను ఆగను, నువ్వే వచ్చి నన్ను పట్టుకో అంటూ నవ్వుతూ అతనికి అందకుండా పరిగెడుతుంది జానకి. అంతలా పరిగెడుతున్నావు, ఎంత ఓపిక నీకు, ఇంకా అందుతావా అందవా అని అన్నాడు శివ ఆమె వెనకే పరిగెడుతూ. నేను నీకు అందను అంటూ పరిగెడుతున్న జానకిని తన బలమైన చెయ్యి వచ్చి గట్టిగా పట్టుకుంది. ఎంత గట్టిగా పట్టుకుంది అంటే ఆ చెయ్యి సున్నితమైన జానకికి ఆ కబంధ హస్తాల్లా నలిగిపోయింది. అతను గట్టిగా ఆమెను ఊపిరాడనివ్వకుండా పట్టుకున్నాడు. వదులు అంటూ గింజుకున్న అతను వదలడం లేదు. ఆమెకు ఊపిరాడనట్టుగా అయిపోయింది. ప్రాణం పోతుందేమో అన్నట్టుగా ఉంది. ఆమె ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. అంతా మసకగా కనిపించింది. ఆమె భయంతో చెమటలు పట్టేశాయి. అక్కడ అంతా కూడా ఏసీ ఉన్నా కానీ పక్కన వైర్లు అన్నీ ఉన్నాయి. అప్పుడు ఆమెకు అర్థమయ్యింది అది హాస్పిటల్ అని, ఆమెకు వచ్చింది కల అని. మొత్తానికి జానకమ్మ కళ్ళు తెరిచింది. సరోజ రిసెప్షనిస్ట్ ద్వారా రిపోర్ట్ని మార్చడానికి పథకం పన్నింది. హాస్పిటల్లోనే ఉన్న రామ్ దగ్గరికి ఒక నర్స్ పరుగున వచ్చింది. ఏంటి అన్నట్టు చూశాడు ఆమె వైపు. మీ భార్య కళ్ళు తెరిచింది సార్ అని అంది ఆమె. ఆమె పరిగెత్తడం వల్ల వచ్చిన ఆయాసంతో అతను నిజమా అన్నట్టు ఆనందంతో చూశాడు ఆమె వైపు. అవును సార్ అని అంది ఆ నర్సు. అతను పరుగులాంటి నడకతో జాను రూమ్ దగ్గరకు చేరుకున్నాడు. లోపలికి వెళ్ళబోయిన వాడు గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. వెయ్యబోయిన అడుగు వెనక్కి తీసుకుని ఫోన్ చేశాడు శారదమ్మ గారికి. విషయం తెలుసుకున్న శారదమ్మ గారు వెంటనే హాస్పిటల్కి బయలుదేరి వచ్చారు లక్ష్మమ్మని తీసుకుని. జానకి రూమ్ బయట కూర్చున్న రామ్ దగ్గరకు వెళ్ళింది. శారదమ్మ ఆనందంగా, జానకి కళ్ళు తెరిచిందని నువ్వు చెప్పిన దగ్గర నుంచి నాకు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను. ఆ దేవుడికి ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకుంటానురా అని లోపలికి వెళ్ళింది శారదమ్మ లక్ష్మమ్మతో. పడుకున్న జానకి వీళ్ళు వెళ్ళేసరికి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా అత్తగారు ఇంకా లక్ష్మమ్మ కనిపించారు. జానకి మాటలు రాక ఆమె బాధ అంతా కన్నీటితో బయటపెట్టింది. ఊరుకో అమ్మా, బాధపడకు అని అంది లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ జానకి బుగ్గలు బాగా వాచి ఉండడంతో వాపు ఇంకా తగ్గలేదు. ఆమె ఏదో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది, కానీ మాట్లాడలేక ఆమె ఏం చెబుతుందో అని లక్ష్మమ్మ దగ్గరకు వెళ్ళింది. అత్త అని అంది జానకి నెమ్మదిగా. అత్త, మీ అత్తని చూడాలనిపిస్తుందా జానకి? పిలుస్తాలే అని అంది శారదమ్మ. ఊహు అంది జానకి. పాప అని అంది మళ్ళీ జానకి. పాపని తీసుకురాలేదు, నువ్వు ఇంటికి వచ్చేస్తావు కదా, అప్పుడు చూద్దువు గాని అని అంది లక్ష్మమ్మ. ఆ మాటకి ఏడుపు మొదలుపెట్టింది జానకి. ఆమె బాధ ఏడుపు చూసి వాళ్ళ ఇద్దరికీ హృదయం ద్రువించిపోయింది. వద్దులే ఏడవకు, మనం ఇంటికి వెళ్ళొద్దు సరేనా, ముందు నువ్వు బాగా కోలుకో, అదే కావాలి మాకు అని అంది లక్ష్మమ్మ ఆమెను ఊరుకోబెడుతూ. జానకికి వద్దు అంటున్న కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఆమె మీద ఆమెకే జాలి వేసింది తన పరిస్థితిని తలుచుకొని. ఈ సంఘటన జరిగాక శారదమ్మ గారు జానకి అయిన మేనత్తకు జయమ్మకు కబురు పెడదామని అనుకున్నారు. కానీ అందుకు లక్ష్మమ్మ ఆపేసింది. ఎందుకంటే తాను ఎంతో ప్రేమగా పెంచుకున్న పిల్లని ఇలా చేసినందుకు ఆమెకు కోపం కానీ బాధ కానీ కలగవచ్చు. ఆమె వచ్చి ఆమెను ఇబ్బంది పెట్టి బాధ పెట్టినట్టు అవుతుంది. మనం ఉన్నాం కదా, మనం చూసుకుందాం అని ఒప్పించింది లక్ష్మమ్మ. అందుకని జయమ్మకి ఈ విషయం తెలియదు. ఇప్పుడు జానకి వాళ్ళ అత్తని అడగగానే ఏం సమాధానం చెప్పాలో ఇద్దరికీ అర్థం కాలేదు. ఇది అలా ఉండగా రామ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి అని తెలిసింది. వెంటనే అది తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఆ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూసింది. ఒక 10 నిమిషాలు చూసిన తర్వాత రామ్ వైపు తిరిగి, ఇందులో ఎటువంటి డ్రగ్ లేదు, మీరు అనుకున్నట్టు జస్ట్ ఆల్కహాల్ మాత్రమే ఉంది, అది కూడా లైట్గానే అని చెప్పింది డాక్టర్. ఆ మాట విన్న రామ్ షాక్ అయి చూశాడు డాక్టర్ వైపు. అంటే ఏ డ్రగ్ లేకుండా నేను స్పృహ లేకుండా ఈ పని చేశానా అని, ఆ రోజు ఏదో తేడా జరిగింది అని అనుకున్నాను, కానీ అదేమీ కాదని రిపోర్ట్స్లో అర్థమయ్యింది. కానీ ఆ రోజు ఎందుకు నాకు అలా అయ్యింది అనేది అర్థం కాక జుట్టు పీకుంటున్నాడు రామ్. ఆ రిసెప్షన్ సరోజకి కాల్ చేసి చెప్పింది. ఇంకా ఆనందంగా డబ్బులు ఇస్తుందేమో అన్న ఆశతో సరోజకి ఫోన్ చేసి చెప్పింది. విన్నా సరోజ హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటుంది. మేడం ఉన్నారా లైన్లో అని అడిగింది రిసెప్షనిస్ట్. హా ఉన్నాను, నీకు రావాల్సిన బ్యాలెన్స్ అమౌంట్ నీకు చేరుతుంది అని ఫోన్ పెట్టేస్తుంది సరోజ. ఈ విషయం ఎప్పటికీ బయటపడకూడదు, నేను చేశాను అన్న అనుమానం కూడా ఎవరికీ రాదు. ఆ జానకి కూడా కళ్ళు తెరిచినా సరే వీడు చేసిన దానికి ఆమె ఖచ్చితంగా ఈ ఇంట్లో అడుగు పెట్టదు, వాడి జీవితంలో ఉండదు. ఇప్పటికీ ఇది చాలు, మిగతాది తర్వాత నడిపిస్తాను అని అనుకుంది సరోజ మనస్సులో.
జానకి నెమ్మదిగా కోలుకుంటుంది. లక్ష్మమ్మ దగ్గర ఉంది. ఆమెకు కావాల్సినవన్నీ చూసుకుంటుంది. అప్పుడప్పుడు శారదమ్మ గారు కూడా వచ్చి చూసి వెళ్తున్నారు. శారదమ్మని వాళ్ళ మేనత్త గురించి అడిగింది మళ్ళీ. ఇంకోసారి ఏమీ అడగలేదు జానకి. లక్ష్మమ్మ దాని గురించే ఆలోచిస్తుంది, ఎందుకు అడగలేదు అని. ఆమె కోలుకున్న విషయం కానీ, ఏడవడం కానీ, ఆ విషయం గురించి చెప్పడం కానీ ఏమీ చెయ్యలేదు. జానకి మౌనంగా ఉండి ఆలోచిస్తూ ఉండిపోయింది. ఒంటి మీద ఘాట్లు నెమ్మదిగా మానుతున్నాయి. చెయ్యి విరిచేయడం వల్ల దానికి కట్లు మాత్రం అలాగే ఉంది. అందుకని అన్నం కూడా లక్ష్మమ్మనే తినిపిస్తుంది జానకికి. అలాంటి సమయంలో లక్ష్మమ్మ మీకు తోడుగా ఉండి ఒక తల్లిలా అన్ని సదుపాయాలు చేస్తూ ఉండడం చూస్తున్న జానకికి లక్ష్మమ్మ మీద ఇంకా అభిమానం పెరిగింది. ఒకరోజు లక్ష్మమ్మ జానకికి అన్నం తినిపిస్తూ ఉండగా డాక్టర్తో పాటు అనుకోకుండా లోపలికి వచ్చాడు రామ్. డాక్టర్ వచ్చాక అతని వెనకాలే ఉన్న రామ్ని చూసిన జానకి భయపడిపోయి గట్టిగా అరిచింది. ఆమె అలా అరిచేసరికి వాళ్ళ ఇద్దరూ కూడా ఉలిక్కిపడి ఆమె వైపు చూశారు. అన్నం తినిపిస్తూనే లక్ష్మమ్మని ఆమె ఎదురుగా లాగేసుకుని ఆమె వెనకాల ముఖం పెట్టుకుని భయపడుతూ వెళ్ళిపోమను లక్ష్మమ్మ, ఇక్కడ ఉండొద్దు అని చెప్పు ప్లీజ్, అతనికి నా దగ్గరకు రానివ్వద్దు, వెళ్ళిపోమను అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది జానకి. లక్ష్మమ్మ జానకిని ఆమె గుండెలకు హత్తుకొని బాధపడకమ్మా, భయపడకు అంటూ ఆమె తల నిమురుతూ ఉంది. ఆమె అలా అతన్ని చూసి భయపడేసరికి రామ్కి చాలా బాధ అనిపించింది. అలా వెనక్కి నడుస్తూ ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు రామ్. చాలాసేపటికి లక్ష్మమ్మను పట్టుకుని చిన్నపిల్లలాగా ఏడుస్తూనే ఉంది జానకి. అతన్ని చూడగానే ఆ కాలరాత్రి ఆమె కళ్ళ ముందు మెదిలింది. జరిగిందంతా గుర్తుకు వచ్చి ఆమె బాధ తగ్గడం లేదు. ఎంత ఏడ్చినా కానీ ఆమె దుఃఖం తీరలేదు. లక్ష్మమ్మ ఒక పక్క బాధారుస్తూనే ఉంది. ఆమె కూడా చాలా బాధ అనిపించింది ఆమె బాధను చూసి. అలా ఏడుస్తూ పడుకుండిపోయింది జానకి. నీరసమై వచ్చి ఆమెను మంచం మీద పడుకోబెట్టి అక్కడ అంతా సర్ది బయటికి వచ్చింది లక్ష్మమ్మ. అక్కడ రామ్ కనిపించలేదు. అతను ఎక్కడ ఉన్నాడని వెతుక్కుంటూ వెళ్ళిన లక్ష్మమ్మకు క్యారిడార్లో నుంచుని బయటికి చూస్తున్న రామ్ కనిపించాడు. అతనని అతను పుట్టినప్పటి నుంచి చూస్తుంది లక్ష్మమ్మ. అతను విదేశాల్లో చదువుకొని వచ్చినా కానీ ఎంత చక్కగా ఉండేవాడు, ఎంత సంస్కారంగా ఉండేవాడు తనకి తెలుసు. మొదటి పిల్లి మిగిల్చిన చేదు జ్ఞాపకం వల్ల ఎప్పుడూ సరదాగా ఉండే అతను మౌనంగా అయిపోయాడు. కానీ ఇంత క్రూరంగా చేసే మనిషి మాత్రం కాదు అని ఆమెకు తెలుసు. కానీ ఇదంతా ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని ఆమెకు అస్సలు అర్థం కావడం లేదు. బాబు అని పిలిచింది లక్ష్మమ్మ. ఆమె పిలుపుని వెనక్కి తిరగకుండా చెప్పు లక్ష్మమ్మ అని అన్నాడు అతను. మీరు ఇంటికి వెళ్ళండి బాబు, ఇక్కడ నేను చూసుకుంటాను. ఫ్యాక్టరీలో పనులు కూడా చాలా ఉండిపోయాయి కదా అని అంది లక్ష్మమ్మ. అంటే ఆమెకు దూరంగా ఉండమని చెప్తున్నావా లక్ష్మమ్మ అని అన్నాడు అతను. అయ్యో, నేను ఆ ఉద్దేశంతో అనలేదు బాబు. నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలియదా? కొన్ని రోజులు ఆమెకు సమయం ఇవ్వాలి కదా అందులో నుంచి బయటికి రావడానికి. నేను ఆమెను చూసుకుంటాను. ఆమె అలా అంటూ ఉంటే మీకు కూడా బాధగానే ఉంటుంది కదా, అందుకని అలా అన్నాను అని అంది లక్ష్మమ్మ. చిన్నప్పటి నుంచి మా అమ్మతో పాటు నువ్వు నన్ను పెంచావు లక్ష్మమ్మ. నేను ఇలా చేసింది కావాలని చేశాను అని నువ్వు అనుకుంటున్నావా అని అడిగాడు రామ్. అలా ఎందుకు అనుకుంటాను బాబు, నువ్వు ఏంటో నాకు తెలియదా? కానీ జరగాల్సింది అంతా జరిగిపోయింది. ఇప్పుడు ఏదైనా మార్చగలిగింది ఉంది అంటే ఆమె మనసులో ఉన్న బాధ మాత్రమే అని అంది లక్ష్మమ్మ. నా వల్ల ఆమెకు పెద్ద అన్యాయమే జరిగింది. ఆమెకు జీవితాంతం బ్రతకడానికి ఎంత కావాలి అన్నా సరే ఆమెకి ఇచ్చేసి ఆమె జీవితం ఆమెని సంతోషంగా గడపమని చెప్పండి. ఆమెకు ఇష్టం లేకుండా మన ఇంట్లో ఈసారైనా తీసుకురావద్దు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. వెళ్ళిపోతున్న అతన్ని చూస్తుంది లక్ష్మి. విడిపోవడానికి, దూరంగా బ్రతకడానికా బాబు మీ ఇద్దరికీ పెళ్లి చేసింది? ఎన్ని పొరపాట్లు జరిగినా సరే మీ ఇద్దరు మాత్రం జీవితాంతం కలిసే ఉంటారు. మీ పేర్లు జానకి రాములైనా సరే మీరు వాళ్ళలా దూరంగా కాకుండా ఎప్పుడూ కలిసే ఉంటారు. ఉండేలా నేను చేస్తాను. నన్ను ఆదుకొని ఎప్పటి వరకు మీ ఇంట్లో ఒక మనిషిగా చేసుకున్నందుకు నేను మీకు ఇచ్చే బహుమతిగా అనుకుంటాను అని అనుకుంది లక్ష్మమ్మ మనసులో. రాజ్మహల్ గుమ్మంలో రామ్ రాగానే ఐశ్వర్య పరిగెత్తుకుని అతని దగ్గరికి వచ్చింది. నాన్న, అమ్మ ఎప్పుడు వస్తుంది అని అడిగింది. ఆమెను ఎత్తుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుని లోపలికి తీసుకుని వచ్చాడు. సోఫాలో కూర్చొని ఆమెను అతని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, చూడు పాప, అమ్మ మళ్ళీ మన ఇంటికి రాకపోవచ్చు. ఇక నుంచి నీకు నేను నాన్నమ్మ మాత్రమే ఉన్నాము. నువ్వు ఏది కావాలి అన్నా సరే మమ్మల్ని అడుగు. మళ్ళీ లక్ష్మమ్మ కూడా ఉంది అని అన్నాడు రామ్. అదేం కాదు, నాకు మీ అందరికంటే అమ్మ మాత్రమే కావాలి. అమ్మ ఎప్పుడు వస్తుంది? ఆమె వచ్చే వరకు నేను అన్నం తినను అంటూ ఏడుస్తూ కూర్చుంది ఐశ్వర్య.
ఆమె అలా ఏడుస్తున్నా కానీ అతను ఏం మాట్లాడకుండా శూన్యంలోకి చూస్తూ కూర్చున్నాడు. అతను మాటలు అన్నీ విన్న శారదమ్మ గారు కూడా కంగారుగా అక్కడికి వచ్చి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఐశ్వర్యకి నువ్వు ఏం చెప్తున్నావు అని అంది ఆవిడ. ఆమె అడుగుతున్న దానికి కూడా ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు రామ్. పక్కన ఉన్న సరోజ మాత్రం అతను మాటలు విని మనసులో చాలా సంతోషపడిపోయి గెంతులు వేసింది. నేను ప్లాన్ వేస్తే అది జరగకపోవడం అంటూ ఉండదు, సరోజానా మజాకానా అని అనుకుంది మనసులో. చాలాసేపు పడుకున్న తర్వాత లేచింది జానకి. అప్పుడే మంచినీళ్లు తేవడానికి వెళ్ళిన లక్ష్మమ్మ కనపడపోయేసరికి ఆమెకు చాలా భయం వేసింది. లక్ష్మమ్మ లక్ష్మమ్మ అంటూ అరుస్తుంది. లోపలికి వస్తూ ఆమె అరుపులు విన్న లక్ష్మమ్మ కంగారుగా ఆమె దగ్గరకు వెళ్ళి, ఏమైంది తల్లి, ఎందుకలా కంగారు పడుతున్నావు అని అంది ఆమె తల నిమురుతూ. ఎక్కడికి వెళ్ళావు నువ్వు? లేచేసరికి నువ్వు కనపడకపోతే నాకు ఎంత భయమేసిందో తెలుసా? మళ్ళీ అతను వచ్చేస్తాడేమో అని నాకు ఎంత కంగారుగా ఉందో అని అంది జానకి చిన్నపిల్లలాగా ఆమెను పట్టుకుని ఏడుస్తూ. నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా, మంచినీళ్ళు తేవడానికి వెళ్ళాను, వచ్చేశాను కదా. అయినా నువ్వేమైనా చిన్నపిల్లవా ఏంటి? మాకులాగా చదువులేని దానివా? మరీ అంతా భయపడిపోకూడదు తల్లి అని అంది ఆమెను సరిగా పడుకోబెడుతూ. ప్లీజ్ నువ్వు నా దగ్గరే ఉండు, ఎక్కడికి వెళ్ళకు, నాకు చాలా భయంగా ఉంది అని అంది ఆమె ఏడుపు గొంతుతో. నేనెక్కడికి వెళ్ళనన్నమ్మా, నీ దగ్గరే ఉంటాను. కాసేపు నీ మనసును నెమ్మదించు. మధ్యాహ్నమే నీ మనసులో బాధంతా పోయేలా తనివి తీరా ఏడ్చావు. ఇంకా ఏమైనా చెప్పుకోవాల్సింది ఉందా అని అడిగింది లక్ష్మమ్మ. ఆమె వంక చూసి లక్ష్మమ్మని పట్టుకొని, నాకు చాలా భయంగా ఉంది లక్ష్మమ్మ. ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో తెలుసా? ఆ రోజు జరిగిన తలుచుకుంటూనే నాకు చాలా భయంగా ఉంది అని అంది జానకి. అయితే తలుచుకోకు అని అంది లక్ష్మమ్మ. ఏం అర్థం కాక ఆమె వైపు చూసింది అయోమయంగా. అవును, మనల్ని భయపెట్టే దాని గురించి, బాధపడే దాని గురించి మనం పదే పదే ఆలోచించి మనం బాధపడి భయపడే అవసరం ఏముంది చెప్పు? మళ్ళీ ఆ రోజు తిరిగి వస్తుందా? రాదు కదా. లేకపోతే జరిగిందంతా మారుతుందా? మారదు కదా అని అంది లక్ష్మమ్మ. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.